చూసారా ఫ్రెండ్స్, పూజ అంతా అయిపోయిందనమాట, కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఆదివారం కదా, ఇది ఆదివారం అంకమ్మ తల్లిని పూజించుకుంటాను నేను. ఇదనమాట నా పూజ కంప్లీట్ అయిపోయింది. చాలామంది బాధపడతా ఉంటారు, మాకు ఎవరు లేరు, తల్లిదండ్రులు వదిలేశారనో, లేకపోతే అత్తమామ వదిలేశారనో, లేకపోతే చెప్తున్నా భర్త వదిలేసాడనో తెగ బాధపడుతుంటారు. ఎవరు మనుషులు ఫ్రెండ్స్, వాళ్ళంతా వదిలేసి వెళ్ళిపోయినా ఏ మనకి అండగా, మనకంటూ ఒక ధైర్యంగా మనం నిలబడాలన్నా, మన కష్ట సుఖాలు మనకు చెప్పుకోవాలన్నా కానీ నిజంగా చెప్తున్నాను నేను, దేవుణ్ణి నమ్ముకోండి. ఏ మనకన్నిట్లో అక్క చెల్లెలుగా, అన్నదమ్ములుగా, తల్లిదండ్రులుగా, అత్త మామగా, భర్త అన్నిట్లో తోడుంటారనమాట వీళ్ళు. నిజంగా మనుషులేముంది, వస్తుంటారు పోతుంటారు మన జీవితంలోకి. మనుషుల్ని మనం పట్టుకొని ఏలాడితే మనం అక్కడే ఉంటామన్నమాట. ఈ బాధలు ఇవన్నీ ఎప్పుడు ఉండేయే. కానీ ఒక మన కానీ మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి అనేది నమ్ముకుంటే నిజంగా అసలు కష్టాలనేవి రాకుండా ఉండవు ఫ్రెండ్స్. మనం పుట్టిన తర్వాత కష్టాలనేవి రాకుండా మనం ఆనకట్ట వేయలేము. కష్టాలనేవి వస్తుంటాయి పోతుంటాయి. కష్టాలను చూసి ఎప్పుడైనా కానీ వెనకడుగు వేయకూడదని నేను అనుకుంటాను. వెనకడుగు వేసామంటే మనం దేవుడికి కూడా దూరం అయినట్టేను. నేనైతే ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు వచ్చినా నేనైతే వెనకడుగు వేయనమాట. నా గుండె ధైర్యం అంతే. నాకు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇప్పుడు చూపించాను కదా మీకు దేవుడి పటాలు. నిజంగా అంకమ్మ తల్లి వల్ల, ఆ శివయ్య తండ్రి వల్ల నేను ఎప్పుడూ ఎట్నే ఉంటానన్నమాట. ఈరోజు ఉందని చెప్పేసి అని ఉబ్బికేదేం లేదు, లేదు అని చెప్పేసి అని కింద పడేది ఏం లేదు. ఎందుకంటే మనస్ఫూర్తిగా పూజిస్తే మనం ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అంటే మనం ఆ దేవుడు నీడలో ఉండట్టే, ఆ దేవుడు దయ అనేది మన మీద ఉండట్టే. నాకైతే అలానే జరుగుతుంది. నే నేనేదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి ఏ ఎవరు మనుషులు ఎవరేమనుకున్నా నేను లెక్క కూడా చేయను. నేను సమాధానం చెప్పుకోవాల్సింది ఒక్కళ్ళకే. నేనేదన్నా తప్పు చేసినా కానీ దేవుడి ముందు కూర్చొని ఒప్పుకుంటాను, ఇది ఈరోజు నేను ఈ తప్పు చేశానమ్మా అని చెప్పేసని. అంతేగాని మనుషుల దగ్గరికి వెళ్ళి ఇంతకుముందు యుద్ధం ఆడాను నేను, నాకు తెలియక యుద్ధం చాలా, నేను చేయండి ఎందుకు చేశారని అంటున్నారని చెప్పి తగాలు పెట్టుకొని చాలా గందరగోళమైనవి. కానీ అవన్నీ వేస్ట్. మనుషులతోటి మనం ఎంత యుద్ధమైనా వేస్ట్ ఫ్రెండ్స్. మనం దారిని పోతుంటే రాత్రి నేను ఒక వీడియో తీసా పెడతాను చూడండి. వస్తుంటే కుక్కలు ఏమరుస్తాయి, అవి తెల్లారేళ్ళకి మళ్ళీ ఉండవన్నమాట. ఈ మనుషులు కూడా అంతే. ఏది మన జీవితంలో ఉంచాలో, ఏది మన జీవితంలో నుంచి తీసేయాలనుకుంటాడో అది ఖచ్చితంగా దేవుడికే తెలిసిద్ది కాబట్టి అన్ని.